Friends, good morning, welcome to Varanasi Vantillu. ఈరోజు మన ఇంట్లో aratikaya kura చేసుకుందామండి. ఒక 2 అరటికాయలు ఉన్నాయి, చిన్న చిన్న అరటికాయలు అనమాట. అవి నేను తొక్క తీసేసుకుని ఉడికించుకుని పక్కన పెట్టుకున్నాను. కూర చేద్దాం.
ఇదిగో చూడండి, స్టవ్ మీద నేను మూకుడు పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడయ్యేలోపు ఇది మీకు చూపిస్తాను. ఉడికించుకున్నాను కదా, ఇదిగోండి ఈ అరటికాయ ముక్కలు ఎన్నో లేవు, కొంచెమే ఉన్నాయి. ఇది రెండే కాయలు చెప్పాను కదా, చిన్న చిన్న కాయలే. అవన్నీ వేస్ట్ చేయకూడదని చెప్పి నేను ఇలా ఉడికించేసుకుని పెట్టుకున్నాను. కలర్ కొంచెం ఇట్లా ఉన్నా ఏం కాదులేండి, పర్వాలేదు, బాగానే ఉంటుంది. కూర అయితే రుచిగా ఉంటుంది. రుచిగా మనం హెల్తీగా చేసుకుందాము. పప్పుల పొడులు వేసుకుని చేసుకుందాము. నేను ఇక్కడ పెట్టుకున్నాను. ఏ కారం వేస్తానో మీకు చెప్తాను. ఇదిగోండి, ఇదన్నీ డ్రై నట్స్తో చేసిన పౌడర్ అనమాట. కరివేపాకు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నాను. ఇది సాంబార్ పౌడర్ అనమాట. మనం అన్ని రకాలు దీంట్లో చేసిన సాంబార్ పొడి విత్ చింతపండు, బెల్లం అన్నీ కలిపి ఉన్నాయన్నమాట ఈ పొడిలోని. అది కొంచెం తీసుకున్నాను. అయితే ఈ డ్రై నట్స్ పౌడర్లో ఏం వేసానంటే పల్లీలు, నువ్వుపప్పు, బాదం పప్పు, జీడిపప్పు, అలాగే పంప్కిన్ సీడ్స్, తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్, ఇట్లా అన్నీ వేసేసి చేసిన పొడి అండి ఇది. దీంతో మనం చేసుకుందాము. ఆయిల్ వేసుకున్నాను కదా, ఇంక దీంట్లో నేను పోపు అనేది అసలు ఇంకేమీ పెట్టాల్సిన అవసరం లేదు. ఇందులోని కొంచెం కరివేపాకు వేసేద్దాము. అలాగే మనం ఈ ముక్కలు కూడా వేసేద్దాం ఉడికించుకున్నది. చాలా సింపుల్ అండి, సింపుల్గా ఈజీగా హెల్తీగా చేసుకోవచ్చు, చాలా హెల్తీగా చేసుకోవచ్చు. అరటికాయ కూడా మంచిదే మనకి. ఈ దీంతో ఇలా ఇలా అనేస్తే చిన్న చిన్న ముక్కల కింద అయిపోతుంది అనమాట. దీనికి ఇలా చూసారా, కుమ్మేసేయండి ఇట్లా. అది ఇందులోకి సరిపడా ఉప్పు వేసుకుందాం. అయితే ఈ పొడిల్లో అన్నిట్లోనూ ఉప్పు అవి ఉన్నాయండి, అది చూసుకుని వేసుకోవాలి. వేసిన తర్వాత చూసుకుని వేసుకుంటాలండి, ఎందుకంటే మళ్ళీ ఎక్కువైపోతే తీయలేము. కొంచెం పసుపు వేసాను. ఇట్లా అన్నిటిలో కూడా దీంట్లోనూ దీంట్లోనూ ఉప్పు కరెక్ట్గా సరిపడా ఉన్నాయన్నమాట. ఇవి వేసేద్దాం ఇప్పుడు. చూసారా, ఒక హెల్దీ అయినటువంటి కూర రెడీ అయిపోయింది. ఇవన్నీ తీసి పక్కన పెడదాం, అయిపోయిందిగా. ఇంకా ఒకవేళ కారంలో ఉప్పు వేసుకోలేని వాళ్ళు అరటికాయ ముక్కలు ఇలా నూనెలో వేసిన తర్వాత ఉప్పు వేసుకోండి. ఉప్పు ఉన్నవాళ్ళు మానేసి తర్వాత అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. నేను ఒక్క 2 నిమిషాలు ఇట్లా ఉండి మగ్గిస్తాను. కొబ్బరి వేసుకునే వాళ్ళు కూడా కొంచెం కొబ్బరి వేసేసుకోవచ్చు ఇట్లాగా. ఒక 2 మినిట్స్ మగ్గిన తర్వాత మీకు మళ్ళీ చూస్తాను. ఇదిగో చూడండి, మన కూర అయిపోయింది. మన ఏంటిది aratikaya kura సూపర్ టేస్టీగా, హెల్దీగా, హై ప్రోటీన్ తోటి రెడీ అయిపోయింది. చూసారా ఎన్ని పప్పుల పొడులు వేసామో దీంట్లోని. ఆఖరికి సాంబార్ పొడి కూడా వదలలేదు. సాంబార్ పొడి వేస్తేనే రుచి అద్దరిపోయిందండి. ఇంకా స్టవ్ అయితే ఆపేసుకుంటాను, కూర అయిపోయింది. ఇంకా దీంట్లో తీసేసుకుందాము. ఒక 2 నిమిషాలు అలా వదిలేస్తే ఇది చూసారా ఇలా అడుగు పట్టుకుంది కదా, ఇదంతా కూడా వచ్చేస్తుంది అనమాట. ఓకే, 2 మినిట్స్ మూత పెట్టేసుకుని మనం ప్లేట్లోకి తీసేసుకుందాము. అయితే ఇదిగోండి చూడండి, నేనైతే ఇది సజ్జలు నానబెట్టుకున్నా. సజ్జలు ఇవాళ నేను వండుకుంటాను, సజ్జలతోటి అన్నం వండుకుంటాను అనమాట. ఇదండి ఇలా జరిగింది మన కూర అనేది. ప్లేట్లోకి తీసాక ఒకసారి చూపిస్తాను. 2 మినిట్స్ అయిన తర్వాత అదంతా ఊడొచ్చేస్తుంది. చాలా చాలా హెల్దీ రెసిపీ అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలాగా. ఇదిగోండి ఫైనల్గా మనం ప్లేట్లోకి తీసేసుకున్నాము ఈ కూర. మాకు ఆ కిటికీలోంచి ఎండ పడుతూ ఉంటుంది, అందుకని ఇందులో పడుతుంది అనమాట. చూసారా ఎంత బాగుందో, సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. స్టవ్కి కొత్త ఆభరణం బాగుందా? ఆభరణాలు, కంఠాభరణం. <laughs> ఓ 2 ఆభరణాలు కొన్నాంలేండి దీనికి.
ఇంతకీ ఎలా ఉంది, నచ్చిందండి ఈ రెసిపీ? నచ్చితే మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని చూసే ప్రయత్నం అయితే చేయండి. మంచి మంచి రెసిపీస్ అన్నీ మన వారణాసి వంటిల్లు ఛానల్లో వస్తాయి, తప్పకుండా వాచ్ చేయండి. Thank you for watching. Bye bye.